ఈ మధ్యనే మన వాళ్ళు రైట్ వింగ్ అని ఒక పేజ్ని అండ్ వెబ్సైట్ని కూడా స్టార్ట్ చేశారండి. అందులో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన అప్డేట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు కదా, ఫ్యాక్ట్ చెక్ రూపంలో వాటిని ఖండిస్తూ నిజమేమిటో కూడా చెప్పే ప్రయత్నాలు చేయబోతూ ఉన్నారు. అయితే అదే రైట్ వింగ్ పేజీలో ఉన్నటువంటి ఒక వార్తను చూడండి. ఇక్కడ ఖలిస్తానీ ఉగ్రవాది పన్నూన్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు. ఏమంటున్నాడంటే ఆయన ఈ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, ఉగ్రవాద ఘటనను కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, ఎందుకంటే అతడు కూడా ఉగ్రవాదుల జాబితాలో ఉన్నాడు కనుక. ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూన్ మరోసారి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారత సైన్యాన్ని పాకిస్తాన్తో పోరాడడానికి సిక్కులు అనుమతించరని పేర్కొన్నాడు. సిక్కులంటే అనుమతించరంట భారత సైన్యము పాకిస్తాన్తో పోరాడడానికి. వీడు వచ్చి చెప్పాడు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వింటారు. మరి ఈ వేర్పాటువాదులే చాలా ప్రమాదం ఈ దేశానికి. టెర్రరిస్టులు వేర్పాటువాదులే, ఈ భావజాలాన్ని నూరిపోసేవాళ్లే. కశ్మీర్లో వేర్పాటువాదమే కదా ఉగ్రవాదానికి ఊతమిచ్చింది. ఏప్రిల్ 27న పాకిస్తాన్కు చెందిన ఆజాద్ సియాసత్ అనే యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు ఈ పన్నూన్. అందులో మాట్లాడేటివన్నీ భారత సాయుధ దళాలు పంజాబ్ మీదుగా పాకిస్తాన్పై దాడి చేయడానికి సిక్కులు అనుమతించరంట ఈయన చెప్పాడు. మరి అంతేకాకుండా తన పిలుపు మేరకు భారత సైనికులతో సహా సిక్కులు భారతదేశానికి వ్యతిరేకంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తారని కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. ఈ ఖలిస్తానీ వలన ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, అదొక నిషేధిత ఉగ్రవాద సంస్థ కనుక వీళ్ళందరూ కూడా చూసారా వీళ్ళ నెట్వర్క్, వీళ్ళకి అంతర్జాతీయంగా సహకారం భారత వ్యతిరేక శక్తులు అందిస్తూ ఉంటాయి. ఇటీవల కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి క్రమంలో ఈ ఇంటర్వ్యూ వెలుగులోకి వచ్చింది. ఈ దాడిలో 27 మంది అమాయక హిందువులు ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ మనకు సంగతులు తెలిసిందే. పహల్గాం దాడికి పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదట. అమాయక హిందువుల్ని చంపింది భారత ఏజెన్సీలేనట. ఇది ఇప్పుడు నేను ఒక మాట అంటానండి, ఈ పన్నూన్ ఖలిస్తానీ ఉగ్రవాది, ఇతన్ని భారతదేశం ట్రై చేస్తుంది పట్టుకోవడానికి, శిక్షించడానికి. ఇతను మాట్లాడిన మాటలకి ఇక్కడున్నటువంటి కొంతమంది ఆ రాజ్ బోడాగాడే ఎవడో ఉన్నాడు కదా, తేడా ఏముంది చెప్పండి? భారతీయులమని చెప్పుకునే ఇక్కడుండే వాళ్ళకి ఈ వేర్పాటువాది మాటలకి ఏం తేడా ఉంది? భారత ఏజెన్సీలను ఈయన అనుమానిస్తూ ఉన్నాడు, పాకిస్తాన్ అనుమానిస్తుంది, తేడా లేదు, సంబంధం లేదు, ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే అవి శత్రు దేశాలు, శత్రు ఉగ్రవాద సంస్థలు. కానీ ఇక్కడ ఈ దేశంలో పుట్టిన వాళ్ళు కూడా జవాన్లను క్రిటిసైజ్ చేస్తున్నారు, భద్రతా దళాలని క్రిటిసైజ్ చేస్తున్నారు, మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలను అనుమానిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉన్నారు. తేడా స్పష్టం ఇక్కడ. అలాగే అంతర్జాతీయంగా పాకిస్తాన్ అప్రతిష్ట పాలు చేయడానికి భారత ఏజెన్సీలంట ఈ ప్రీ ప్లానెడ్ టెర్రరిస్ట్ అటాక్స్ చేయించాయంట. సిక్కు సైనికులతో సహా సిక్కులందరూ పాకిస్తాన్తో ఉన్నారని పన్నూన్ పేర్కొనడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సింధు జలాల ఒప్పందాన్ని భారత్ పాటించకపోతే పాకిస్తాన్కు నీటి సరఫరా నిలిపివేయాలని భారత్ చూస్తోంది. నీటిని ఆపడానికి చేసే ఏ ప్రయత్నమైనా యుద్ధ చర్యగా పరిగణిస్తాం. ఇది పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, ప్రధానమంత్రి చేసినటువంటి ప్రకటనలు, అవి కూడా గుర్తు చేశాడు. ఒకవేళ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం వస్తే పంజాబ్లోని సిక్కుల పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశాడు. మరి అంత భయం ఉన్నవాడు మళ్ళీ ముందే మాట్లాడాడు.
సహకరించరు, మా సిక్కులు సహకరించరని సిక్కుల తరపున ఈయన వకాల్తా చేసుకుంటాడు. సిక్కులు భారతదేశంలో పంజాబ్లో ఉన్నటువంటి సిక్కులందరూ కూడా ఆర్మీలో మెయిన్ కీలక పాత్ర పోషించేటటువంటి వీరులు. ఈ వేర్పాటువాద ధోరణికి కొంతమంది సిక్కులు ప్రభావితమై ఉండొచ్చు గాక, కానీ ఈ భారతదేశానికి అనుబంధమయ్యే ఉన్నారు 99.999% మంది. ఈ వేర్పాటువాదుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడు అంటే బలమైనటువంటి ప్రభుత్వాలు భారతదేశంలో లేనప్పుడు వీళ్ళు కూడా బలంగా అభివృద్ధి చెందుతూ జనాల్లోకి ఈ విషయాన్ని ఎక్కిస్తూ ఉంటారు. యూనివర్సిటీల ద్వారా, వీళ్ళ పుస్తకాల ద్వారా, వీడియోల ద్వారా, రకరకాలుగా. వీళ్ళ డిమాండ్ ఏంటి? ఈ పన్ను డిమాండ్ పంజాబ్కు ఒక సెపరేట్ దేశం ఇవ్వాలి, ఇలా మతం ఆధారంగా ఈ భారతదేశం ముక్కలైపోవాలి. మరి పంజాబ్కు ఒక సెపరేట్ దేశం కావాలన్నప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ మీద కూడా పోరాటం చేయాలి కదా నువ్వు. అక్కడ ఒక పంజాబ్ ముక్కు ఉంది, ఇక్కడ ఒక పంజాబ్ ముక్కు ఉంది. ఇలా అడ్డగోలుగా విభజించింది ఎవడు? ఖలిస్తానీ అంశాన్ని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పాకిస్తాన్ చురుగ్గా లేవనెత్తాలని ఇవన్నీ సలహాలు ఇచ్చాడంట. ఆ తర్వాత ఇంకా రకరకాల విషయాలు మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత భారత సాయుధ దళాల్లోని సిక్కు సైనికులను భారతదేశం పట్ల విధేయతను విడిచిపెట్టేలాగా ఒప్పించడానికి ప్రయత్నాలు, అంటే భారతదేశంలో సిక్కు సైనికుల్ని మోటివేట్ చేస్తున్నాడు. వింటారు మరి, దొరికితే జల్లెడ చేస్తారు బాడీని. కర్తార్పూర్ సాహిబ్కు సిక్కు యాత్రికులను వీసాలు మంజూరు చేస్తున్నందుకు పాకిస్తాన్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాడంట. సిగ్గుందా ఇలాంటి మాటలు మాట్లాడడానికి? అత్యంత కీలకమైనటువంటి కర్తార్పూర్ సాహిబ్ పవిత్రమైనటువంటి స్థలం, దానికి పాకిస్తాన్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే వాళ్ళు కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాడు. ఇలా ఉంటారనమాట వేర్పాటువాదులు. వేర్పాటువాదులు జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు, ఉగ్రవాదులు ఉగ్రవాదులు పూసుకుంటే బాంబులు పేలుతాయి. అట్లా వీళ్ళంతా కూడా తయారయ్యారు. వీళ్ళంతా మన భారతదేశానికి సవాలు విసురుతూ ఉన్నారు. వీళ్ళ భాషలోనే ఇక్కడ ఉన్నటువంటి విపక్షాలు మాట్లాడుతున్నాయి. అది అత్యంత ప్రమాదకరం. నా బాధ అక్కడ ఉంది. కనుక ఉగ్రవాదము, వేర్పాటువాదము, దేశ వ్యతిరేకమైనటువంటి విధానాలు ఏవైతే ఉంటాయో అక్కడ మనమంతా కూడా రాజకీయాలకు అతీతంగా కుల, మత, ప్రాంత, జాతి ఇత్యాది ఏవి కూడా అడ్డు రాకుండా ఏకంగా ఉండాలి. అది అసలైనటువంటి ఏకత్వం. లేదు మా మతమే ముందు, లేదు మా పార్టీయే ముందు, లేదు మా డాష్ డాష్ ముందు అనుకునే వాళ్ళంతా కూడా భారతదేశానికి పనికిరానటువంటి కలుపు మొక్కలే. That's it.